కంచి అనగానే మనందరికీ గుర్తొచ్చేది కంచి కామాక్షి అమ్మవారు, లేదంటే కంచి పట్టు సారీస్. కానీ ఇక్కడ మరొకటి కూడా ప్రసిద్ధమైంది ఉంది. అదేంటి అంటే కాంచీపురం ఇడ్లీలు. చాలా టేస్టీగా ఉంటాయి. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీ మాదిరిగానే ఈ ఇడ్లీలను ప్రిపేర్ చేసుకోవచ్చు. కాకపోతే పులియబెట్టిన తర్వాత చిన్న ప్రాసెస్ ఉంటుంది. అదేంటో ఇప్పుడు చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి నేను ఒక కప్పు దాకా ఉప్పుడు బియ్యం, ఈ ఉప్పుడు బియ్యంకి బదులుగా రేషన్ బియ్యం కూడా తీసుకోవచ్చండి. లేదంటే రేషన్ బియ్యము అలాగే ఈ ఉప్పుడు బియ్యము సమాన క్వాంటిటీలో కూడా తీసుకోవచ్చు. అలాగే మినప్పప్పు 1 టీ స్పూన్ మెంతులు వేసి 2-3 సార్లు శుభ్రంగా కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. నేను మినపప్పుని 1/3 కప్ మీద 2 టేబుల్ స్పూన్స్ ఎక్కువగా వేసుకున్నాను. సాయంత్రం వరకు నానబెట్టిన తర్వాత మెత్తగా రుబ్బుకోవాలి. మీకు సమయం లేదంటే కనీసం 2 నుండి 3 గంటల పాటైనా నానబెట్టుకున్న తర్వాత ఇలా మెత్తగా స్మూత్గా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఈ బ్యాటర్ని నైట్ అంతా కూడా పులియబెట్టాలి. మనం రెగ్యులర్గా చేసే ఇడ్లీలు ఇలా పులిసిన వెంటనే ఉప్పు వేసి ఇడ్లీలు వేసుకుంటాం కదా, కానీ మన ఇడ్లీలకి కాంచీపురం ఇడ్లీలకి చిన్న తేడా ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాము. ముందు ఈ బ్యాటర్ని ఒకసారి బాగా కలుపుకొని 1 టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ ఇంగువ, 1 టీ స్పూన్ శొంఠి పొడి, రుచికి సరిపడా ఉప్పు అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. 1.5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా అంతా కలిసేలా కలుపుకోవాలి. నూనెకి బదులుగా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా కాకుండా వీటన్నింటిని తాలింపు చేసి కూడా కలుపుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి కలుపుకోండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్స్ని తడుపుకొని ఇలా నింపుకోవాలి. నిజానికి ఈ ఇడ్లీలని ఇలా ఇడ్లీ ప్లేట్స్లో కాకుండా పెద్ద పెద్ద గ్లాసులలో అరిటాకు కానీ లేదంటే రావి ఆకు కానీ వేసి నింపుకుంటారు. కానీ అరిటాకు కానీ రావి ఆకు కానీ మనకి అందుబాటులో ఉండదు. అది కాకుండా మనకి ఎక్కువ టైం పట్టకుండా త్వరగా ప్రిపేర్ చేసుకునేలా ఉండాలి. అందుకే రెగ్యులర్ ఇడ్లీ పాత్రలోనే నేను చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ ప్లేట్స్ని ఇడ్లీ పాత్రలో పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు ఉడికించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వెంటనే మూత తీయకుండా 5-6 నిమిషాల పాటు అలా ఉండనివ్వండి. 5-6 నిమిషాలు గడిచిన తర్వాత మూత తీసి చూడండి, చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఈ ఇడ్లీలకి సపరేట్గా కారపొడి తయారు చేస్తారండి. ప్రస్తుతానికి నేనైతే ఏం చేయట్లేను. మనం రెగ్యులర్గా చేసే పల్లీ చట్నీ లేదంటే కొబ్బరి చట్నీ కూడా ఈ ఇడ్లీలోకి చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినేంతలా చాలా బాగుంటాయి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ